హాయ్ అండి అందరికీ. పిల్లలకి స్నాక్స్ ఏమైనా చేద్దామని చూస్తుంటే పేలాలు గుర్తొచ్చినాయి. ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ ఏం చేస్తున్నా, ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిచ్చినాయి ఈ పేలాలు నన్ను.
ఆపేశానుగా.
నేను స్టవ్ ఆఫ్ చేశాను అనుకోండి, బాండీకి ఎలా తెలిసిద్ది, బాండీ హీట్గానే ఉంటుంది కాబట్టి ఇంకా అవ్వాల్సిన పేలాలు ఉన్నాయి అనుకోండి, ఆ వేడికి అవుతూ ఉంటాయి కదా. నేనేదో మనిషికి చెప్పినట్టు ఆపేశానుగా ఇంకా ఎందుకు పేలుతున్నావు అన్నట్టు అడుగుతున్నా. ఈ వీడియో చేసినంతసేపు నేను నవ్వుకుంటూనే ఉన్నా ఎడిటింగ్ టైంలో.
పేలాలు వండినంతసేపు నేను వండేది తక్కువ, తినేది ఎక్కువ. ఏమో టప్ టప్ టప్మని పడిపోతున్నాయి. కనిపిస్తుందా మీకు? చాలా హ్యాపీగా ఉందబ్బా. బిర్యానీ మంచి కుదిరినప్పుడు కూడా నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వాలా, ఈ పేలాలు మాత్రం నన్ను మంచిగా ఖుషి చేసేసింది అబ్బా.
ఇటు తిరుగుతానువే, అక్కడే తినండి. బాగున్నాయా? వీడియో నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.